పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి జన్మదిన సందర్భంగా ప్రత్యేక పూజలు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని భారతీ నగర్ డివిజన్లోని శ్రీ కార్యసిద్ధి పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పరమేష్ యాదవ్ ఆధ్వర్యం వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజా మనిషి అన్న అంటే నేనున్నానని ఎల్లప్పుడూ ప్రజాసేవలో ముందుండే మా ప్రియతమ నాయకుడు గూడెం మహిపాల్ రెడ్డికి జన్మదిన సందర్భంగా పంచముఖ హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం మాకు గర్వకారణం. ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దరాజు, బల్లా నర్సింగ్, భాస్కర్ యాదవ్, శ్రీకాంత్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, రాములు యాదవ్, గడ్డం కుమార్, గడ్డం మల్లేష్, కరికే యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన గౌరవనీయులు మన గూడెం మహిపాలన్న గారి జన్మదిన వేడుకలు ఇక్కడ రామచంద్రాపురం పంచముఖి హనుమాన్ టెంపుల్ ఎల్ఐజిలో అర్చనతోటి అభిషేకాలతోటి ఆయన జన్మదిన వేడుకలు ఈరోజు దైవ సన్నిధానంలో జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మైపాలన్న వాళ్ళ తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు చనిపోయినప్పటి నుంచి కూడా మైపాలన్న ఈ జన్మదిన వేడుకలకు సిద్ధంగా ఉంటున్నారు కాబట్టి ఆయన పిలుపు మేరకు ఆయన చెప్పిన దానికి మేము అనుసరిస్తూ వేడుకలు కాకుండా దైవ సన్నిధిలో జన్మదిన వేడుకలు చేయాలని నిర్ణయించారు. కాబట్టి మేము అందరం కూడా రామచంద్రాపురం అందరం కూడా జన్మదిన వేడుకలు మన పంచముఖి హనుమాన్ టెంపుల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన రామచంద్రాపురం ఉన్న అందరూ వ్యక్తులు టైంకి వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మన మల్లా నరసింహరావు గారే కానీ, గడ్డం కుమారే గారు కానీ, మరి కత్తి యాదయ్య గారు, మరి గడ్డం మల్లేష్ గారు, మరి మధుర్ శ్రీకాంత్ రెడ్డి గారు, పెద్దరాజు గారు, భాస్కర్ యాదవ్ గారు, మరి రాములు యాదవ్ గారు, మరి దేవరాయ సత్యనారాయణ గారు, మరి శేషన్ శ్రీనివాస్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ, మైపాలన్న గారు ఇలాంటి పుట్టిన రోజు వేడుకలు ఇంకా మరి ఎన్నో జరుపుకోవాలి. ఆయన ఆయు ఆరోగ్యంగా ఉండాలి. మన నియోజకవర్గంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలకి ఇట్లనే ఆరోగ్యంగా ఉంటూ అందరికీ మంచి చే- చేయడానికి ఆ భగవంతుడు ఆయనకు తగిన సహకారం అందించాలని మా అందరి తరఫున వేడుకుంటున్నాం.